మదనపల్లి మున్సిపాలిటీ ముప్పై ఐదు వార్డులో కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా ఎన్నికల ప్రచారంలో అడుగడుగునా విశేష స్పందనతో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ముప్పై ఐదు వార్డులో పర్యటించిన ఆయనకు స్థానిక ప్రజలు, తెలుగుదేశం శ్రేణులు ఘన స్వాగతం పలికారు.
ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ సూపర్ సిక్స్ కరపత్రాలను పంచుతూ వైసీపీ పాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు తొలగిపోవాలంటే చంద్రబాబు నాయుడు పాలన రావాలని అందరినీ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజా సంక్షేమం అభివృద్ధి చేసింది శూన్యం. ప్రజలే నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపి ప్రజా సంక్షేమ పథకాలు అందించే రాజకీయ దక్షత కలిగిన చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలు స్వచ్ఛందంగా తమతో కలిసి నడుస్తున్నారని, వైసీపీ నేతలకు ఉన్నట్లు తనకు జాకీలాగా చుట్టూ ఆరు లేక ఎనిమిది మంది జాకీ నాయకులు లేరని, తన వెంట ప్రజలు మాత్రమే ఉన్నారని, ప్రజలకు ఏ సమయంలో అయినా అవసరం ఉందంటే వెంటనే స్పందించి వాళ్ళ కష్టాలను తీర్చి ప్రజల మనిషిలాగా ఉంటానని ప్రజలకు హామీ ఇచ్చారు. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఎంపీ మిథున్ రెడ్డి పది సంవత్సరాల పాటు ఎంపీగా ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలు పది సంవత్సరాల అధికారంలో ఉన్న అభివృద్ధి శూన్యమన్నారు. వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చేసింది ఏమీ లేదని, వాళ్ళు మాత్రం యాభై వేల కోట్ల రూపాయలు సంపాదించుకుని కోటీశ్వరులు అయ్యారని అన్నారు. కావున వైసీపీ ప్రభుత్వాన్ని పారద్రోలి కూటమిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పురుషోత్తం, జయచంద్ర, డాన్స్ రెడ్డెప్ప, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, శ్రీనివాసులు నాయుడు, మాజీ కౌన్సిలర్లు ఆంజనేయులు, నీలకంఠ, బండి నాగరాజ, జయచంద్ర, బాలమణి శేఖర్, మోహన్ రెడ్డి, కమలామరి కృష్ణ, రెడ్డి రాయల్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై ఐదో వార్డులో వార్డు పర్యటన భాగంగా ఈరోజు ఎక్కడ చూస్తే అశేష స్పందన ఉంది. మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నిర్ణయం తీసుకునేశారు. ఈ అరాచక ప్రభుత్వం ఏదుందో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం, వీళ్ళ అరాచకం వలన అభివృద్ధి అనేది శూన్యం, అరాచకం అనేది తాండవం, మన ప్రజా సంక్షేమం అనేది శూన్యం, ప్రజల కోసం మంచి చేసింది ఏమి లేదు. మదనపల్లికి జిల్లా ఇవ్వలేదు, మదనపల్లి పట్టణ అభివృద్ధి చేయలేదు, ప్రజల సమస్యలు ప్రజల ఇళ్లలో మిగిలిపోయినాయి, వాళ్ళ కోసం ఏమి చేయలేదు. అందుకోసం మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు నిర్ణయించుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అదే కాకుండా ఇప్పుడు ఉన్న క్యాండిడేట్ కూడా ఎట్లా ఉన్నారంటే వాళ్ళకు అక్కడ నుంచి వచ్చిన నాయకులకు, వైసీపీ నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఆయనకు ఒక ఆ ఒక పిఏగా పనిచేసే నాయకులు పెట్టుకున్నారు. ఏమి అటువంటి వాళ్ళు ఆరు మందో ఎనిమిది మందో జాకిలేసి ఎత్తా ఉన్నారు. ఆ బండి పైకి లేయడం లే, ఇంకా కష్టాలు పడతా ఉన్నారు. ఏం చేసినా కూడా జరగడం లే, వర్కౌట్ కావడం లే. అర్థమైతే ప్రజలు ఎక్కడ కూడా స్పందించడం లేదు. Candidate zero. ఒకవేళ ఎక్కడైనా ఏమన్నా సమస్య వస్తే రేపు అపోజిషన్ గా ఉన్నా కూడా, లే రేపు ఎక్కడైనా క్యాండిడేట్ గా ఉన్నా కూడా, లేదా ఇన్ఛార్జ్ గా ఉన్నా కూడా ఎవరికి మాట్లాడాల? ఎనిమిది మంది ఉన్నారు మదనపల్లిలో, ఎనిమిది మందితో ఎవరు పోయి సమస్య చెప్పుకోవాలా అని ప్రజల ఒక సందేహంలో ఉన్నారు. అందుకోసం వైసీపీ నాయకులు ఇంకా మాకు మదనపల్లికి వద్దు, వీళ్ళు వచ్చి ఎనిమిది మంది ఉన్న క్యాండిడేట్ ఉన్న పార్టీ ఇది, ఈ ఎనిమిది మంది క్యాండిడేట్ డిక్లేర్ చేసుకుని రాని ఎవరు అసలు క్యాండిడేట్ అని మళ్ళీ మాట్లాడదామని ప్రజలు నిర్ణయించుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లికి భవిష్యత్తు కావాలా, అభివృద్ధి. నేను ఆ రోజు నేను ఏదైతే చేశానో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను చేసిన అభివృద్ధి తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత తిప్పారెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉన్నాడు నవాజ్ బాషా. ఎంపీ మిథున్ రెడ్డి పది సంవత్సరాలు ఎంపీ ఉన్నారు. మదనపల్లికి ఏం చేశారయ్యా? మీ శ్వేతపత్రం ఇవ్వండి, ఏం అభివృద్ధి చేశారో మీకు పత్రం రిలీజ్ చేయండి, మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. నేను అభివృద్ధి చేసిన దాంట్లో పది శాతం అభివృద్ధి మీరు చేయలేదు. కాకపోతే మీరు అభివృద్ధి అయినారు. మీరు మదనపల్లిలో రెండు లక్షల అరవై వేల మంది జనాభా ఉంటే దాదాపు మీరు యాభై నుంచి డెబ్బై వేల కోట్లకు పడగలు ఎత్తేశారు. ఇంకా మీకు రాజకీయం అవసరం లే, ఇంకా ఏది అవసరం లే. అవి ఎంచేదానికి అది ఏమైనా ఎత్తిపెట్టేదానికి టైం చాలదు. ఇంకా ప్రజలు ఎట్లా కూడా మదనపల్లి ప్రజలు కూడా నిర్ణయం తీసుకున్నారు, మీరు వద్దు అని చెప్పి. నేను మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలు చెప్తున్నాను, ఎవరి మాట నమ్మ నమ్మద్దండి. మీకు ఏదైనా సమస్య వస్తే నేను సూటిగా మీతో స్పందిస్తాను. అర్ధరాత్రి మీరు నాకు మాట్లాడండి. ఏ సమస్య ఉన్నా కూడా కానీ ప్రజల కోసం ప్రజా ప్రజా సమస్యకు నా సమస్యగా తీసుకొని పరిష్కరిస్తాను. నిన్న గ్రామాలకు టేకలపాలెంకి వెళ్ళాను, అక్కడ చూస్తే నీళ్లు లేవు, ట్యాంకర్లతో నీళ్లు తోలుతున్నారు. ఇదే కాకుండా మహిళలు పోయి అర్ధ అర్ధ ఫర్లాంగ్ పోయి నీళ్లు మోసుకొని వస్తున్నారు. సిగ్గుతో తల వంచుకోలేయా. నేను ఇదే మూగవాడి పంచాయతీలో నీళ్లు పడకపోతే ఆరు బోర్లు వేసినా, ఆరు బోర్లు ఫెయిల్ అయితే మళ్ళీ ఏడో బోర్ నేనే పోయి కారులో ఆడ కూర్చొని నేనే జియాలజిస్ట్ గా పాయింట్ పెట్టి నేనే బోర్ వేసి అన్ని బోర్ లారీకి పిలిపించి బోర్ వేపించి రెండు ఇంచులు నీళ్లు పడేంత వరకు పూర్తి రాత్రి అంతా అక్కడే కారులో పడుకున్నాను. అది ఒక కమిట్మెంట్ కలిగిన ఒక ఒక నాయకత్వం.
మా వైఎస్ఆర్ కొన షాజహాన్ బాషా బోర్లు వేయించాడు.
అర్థమైందా? కావాలంటే కూడా తప్పకుండా ప్రజలు ఏ రోజైనా నన్ను మాట్లాడొచ్చు, నా కోసం డైరెక్ట్ కలవచ్చు. నాకు పక్కన జాకులు, హైడ్రాలిక్ జాకులు అవన్నీ మన దగ్గర లేవు. మనం ఒకే ప్రజా సమస్యకు డైరెక్ట్ గా నేను నాతో నా ఉన్న మా నాయకులు ఉన్నారు, వాళ్ళే సర్వస్వం నాకు, నా ఒకరిది ఏమి లేదు. మేమంతా కలిసి నడుస్తాము. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేస్తాము, మదనపల్లిలో తెలుగుదేశం పార్టీ పార్టీ జెండా ఎగిరిస్తామని చెప్పేసి పెద్దలు తాండవం ఆడుతా ఉన్నాయి.
అది ఎక్కడ పోతే కూడా వాళ్ళకు వాళ్ళ కరెంటు బిల్లు కమర్షియల్లో వేసేశారు, కట్టుకోలేక అట్లా అవి మగ్గాలు జరుపుకోలేక ఇంటి పనులు కట్టుకోలేక వీరు చాలా దయనీయంగా ఉన్నది. మనం గెలిచిన తర్వాత ఏదైతే కమర్షియల్లో ఉన్న ఇంటి పనులన్నిటికీ రెసిడెన్షియల్లోకి మార్చి వాళ్లకు చేతు ఇచ్చి, అదే కాకుండా చేనేత మగ్గానికి మాస్టర్ వ్యూవర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళ అందరి వాళ్ళ అందరి నుంచి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారికి ఈ పట్టు వస్త్రాలు కొనేటట్టుగా ఈ పూర్తిగా వెంకటేశ్వర స్వామికి ఆయన సన్నిధిలో ఇక్కడ నుంచి ఎంత పట్టు వస్త్రాలు అవసరం ఉన్నా కూడా మదనపల్లి నుంచి కొనేటట్టుగా, అదే విధంగా మదనపల్లికి ఎట్లా కంచీపురం బ్రాండ్ ఉందో, ఆరణి బ్రాండ్ ఉందో, ఈ ధర్మవరం బ్రాండ్ ఉందో, మదనపల్లి కూడా ఒక బ్రాండ్ తీసుకుని వచ్చి చేనేత మగ్గానికి పూర్తి చేయూత ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సవినయంగా తెలియజేస్తాను. అదే విధంగా చేనేత మగ్గానికి వచ్చింది
ఇరవై నాలుగు వేలు.
పవర్ లూమ్కి వచ్చి ఐదు వందల యూనిట్లు, అదే విధంగా చేయితో చేతితో పనిచేసే ఏమి మగ్గానికి వచ్చింది రెండు వందల యూనిట్లు. నిన్న చూడండి ఆ మేనిఫెస్టో చూడండి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఎంత అందంగా ఉందండి. అది ఏ వర్గాన్ని కూడా వదలలేదయా, ప్రతి ఒక్కరు కవర్ చేశారు. ఆ ఆ మేనిఫెస్టో చూస్తే ఇంకా చూడాలనిపిస్తుంది, చదివితే చదివే చదివాలనిపిస్తుంది, ఆ విధంగా ఉంది మేనిఫెస్టో. ఎందుకంటే ఒక విజనరీ కలిగిన మనిషి ఇరవై ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా కాడ నుంచి బీసీలకు పూర్తి స్థాయి చేయూత ఇచ్చారు, యాభై ఏళ్ళకే పెన్షన్ ఇచ్చారు, బీసీటీ ఉన్నతే ప్రథమ స్థానంగా పనిచేశారు, మహిళల కోసం పెట్టారు, రైతుల కోసం పెట్టారు, యువకుల కోసం పెట్టారు, మైనార్టీల కోసం పెట్టారు, ఎస్సీ ఎస్టీల కోసం పెట్టారు, అదేవిధంగా కాపు కాపుల వర్గాన్ని పెట్టారు, ప్రతి ఒక్క వాల్మీకుల కోసం పెట్టారు. ప్రతి ఒక్క అంశం పైన క్షుణ్ణంగా ఉంది. మొన్న వైసీపీ మేనిఫెస్టో రిలీజ్ అయింది, అది ఎట్లా ఉందంటే లోపల మనసులో బాధ ఉంది, వాడు ఏడుస్తా ఉన్నారు, వానికి ఏడ్చిన వాడికి ఏడ్చి మొహం మొహం కడుకున్నట్లు ఉంది ఆ మేనిఫెస్టో, ఏడ్చి మొహం కడిగినట్లు ఉంది. అందుకు ఎందుకే మీరు ఊరికి రాష్ట్రంలో గొడవ అయిపోయినారు? రాష్ట్ర ప్రజలు కూడా నిర్ణయం తీసుకున్నారు మీకు ఇంటికి పంపించాలని.
జరుగు జగన్, జగన్.
అదే చేనేత కార్మికులు కూడా దాదాపు ఇరవై నాలుగు వేల కన్నా మించి ఇవ్వడానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు. ఇవన్నీ అమలు చేయాలనే బీజేపీతో పొత్తు. బీజేపీ సొంత అజెండా కాదు, పదమూడు ఛార్జ్షీట్లు పద్దెనిమిది ఛార్జ్షీట్ల పైన ఈడీ ఛార్జ్షీట్ల పైన కాదు. ఏదైతే చేశారో అవన్నీ ప్రజలకు మంచిగా చేయాలా, అయిన కాడికి న్యాయం చేయాలా, ఆంధ్ర రాష్ట్రానికి సుభిక్ష పరిపాలన ఇవ్వాలని బీజేపీతో పొత్తు.
తప్పకుండా అందరూ అందరికీ రెండు రెండు సెంట్లు భూములు ఇస్తూ ఇంటి పట్టాలు ఒక సెంట్లో ఇల్లు కట్టేది లేదు. ఒక సెంటులో కానీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ఇల్లు ఇరవై నాలుగు గంటలు కాపురం ఉంటే ఫ్యామిలీతో నేను మా నేను ఒప్పుకుంటా. ఏమి ఆయన ఇచ్చిన ఇల్లు సరిగ్గా ఉంది. ఆయనకి రెండు వందల యాభై రూమ్లు ఇల్లు కావాలా, బంగ్లాలు కావాలా? వీళ్ళకి చూస్తే ప్రజలు ఒక సెంట్ ఇల్లు కావాలా.